Hi friends, welcome to my channel Swapna Omkar vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిన్న రాత్రి అయితే బాగా గాలి వాన వచ్చేటట్టు గాలి అయితే వేసింది. దానివల్ల ఇంటి చుట్టూరు బాగా ఆకులు అయితే రాలిపోయినాయి గాలి వల్ల. అదే చిన్న వ్లాగ్ క్లీన్ చేసేది వ్లాగ్ లాగా తీసాను. ఈ మనీ ప్లాంట్ చూసారా? వాటర్ బాటిల్తో నేనే తయారు చేసుకున్నాను దాన్ని. అందులో మనీ ప్లాంట్ పెట్టాను. ఇంకా చాలా పెద్దదయ్యింది. కుందేళ్ళు పెంచాను చూసారా ఈ మధ్య వీడియోలో? ఆ కుందేళ్ళు ఏం చేసింది, మొక్క కొరికేసింది. ఇంకా చిన్న మొక్క మిగిలింది, దాన్ని జాగ్రత్తగా దాస్తున్నాను. అది కూడా పడిపోయింది, తీసి అక్కడ పెట్టాను. ఇంక ఈ ఆకులు అయితే ఊడ్చి పక్కన పెడుతున్నాను, అక్కడే బాగా రోత రోతగా అయిపోతుంది. దాన్ని అయితే ఇవాళ టబ్బులు ఉన్నాయి, వాటిలో వేసేసి కంపోస్ట్ లాగా చేసుకున్నాము. కాస్త అడుగున ఆకులు వేసాను, కాస్త మట్టి వేసాను. మళ్ళీ దానిపైన ఈ చెత్త అంతా ఏరేసి చెట్టు ఆకులు, మామిడి చెట్టు, జామ చెట్టు అన్నమాట ఇవి. ఇవన్నీ ఎత్తేసి ఆ పక్కన పెట్టేశాను. అలా మట్టి సరి చేసేసి ఆకుల్లో మళ్ళీ కవర్లు అవి ఇవి ఉన్నాయి ప్లాస్టిక్ ఇవి, అవన్నీ ఏరేసుకొని పక్కన పెట్టేశాను వేరేగా పారేద్దామని. ఈ మధ్య మాకు చెత్త బండి వస్తుంది. 2 డస్ట్బిన్లు ఇచ్చారు, గ్రీన్ కలరు బ్లూ కలరు, తడి చెత్త పొడి చెత్త వేరు చేయమని చెప్పి. ఆ చెత్త అంతా కలెక్ట్ చేసి కంపోస్ట్ లాగా తయారు చేసి మట్టి అమ్ముతున్నారంట. కేజీ 10 రూపాయలు అంట క్యాన్వాస్ చేస్తున్నారు. పంచాయతీలో దొరికిద్ది, ఎవరన్నా మొక్కలు పెంచుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోగలరు అని చెప్పి. ఇంకా ఇది వాళ్ళకి ఇచ్చేయడం ఎందుకు, ఆ డబ్బులు వేస్తే కొన్ని రోజులకి మట్టి అయిపోయిద్ది అని చెప్పి మామూలు వేస్ట్ అయితే తీసుకెళ్తున్నారు. ఇవి కొద్దిగా ఎత్తుకెళ్ళండి, నాకు నడుము నొప్పి కదా, కొద్దిగా ఎత్తుకెళ్ళండి చిన్న అంటే రావట్లేదు. ఇంకా టబ్బుల్లో ఎత్తి పెట్టేస్తే కొన్ని రోజులకి మట్టి అయిద్ది కదా అని చెప్పి దానిపైన కొంచెం మట్టి వేసుకొని మనం మొక్కలు పెట్టుకోవచ్చు అని ఎత్తేసాను. ఇవేంటి అనుకుంటున్నారు, మా ఇంట్లో బట్టలు అన్నమాట. ఈ స్టాండ్ అయితే ఈ మధ్య కొన్నాను, ట్రైపాడ్ స్టాండ్. ఇంకా బాగా వాడట్లేదు. వెనకాల కూడా మొత్తం ఆకులు రాలిపోయినాయి. గాలి బాగా వేసింది, వర్షం అయితే పడలేదు కానీ నిన్న పొద్దున పూట కాస్త జల్లు పడింది. ఇంకా కొద్దిగా బాగు చేసేసరికి నాకు నడుము నొప్పి అనిపించింది. కాసేపు అయితే కూర్చున్నాను. ఇంకా ప్రిన్సీ గారు వచ్చాడు నా దగ్గరికి. ప్రిన్సీ మొహం మీద చూడండి, మొన్న మజ్జిగ తాగింది, ఉప్పు కలిపిన మజ్జిగ. అప్పటి నుంచి ఇలాగా హెయిర్ ఊడిపోయింది అక్కడ. మేమేమనుకుంటున్నాం మురికి చేసుకుందేమో, మేము నుంచున్నప్పుడు చూస్తుంటే అది మురికి అయినట్టు కనబడుతుంది కానీ హెయిర్ ఊడిపోయినట్టు తెలియట్లా. దగ్గర నుంచి చూస్తే అర్థం అవుతుంది అక్కడ హెయిర్ లేదు, ఊడిపోయింది. మరి ఉప్పు కలిపిన మజ్జిగ తాగడం వల్ల మరి ఏమో కానీ తెలియదు. కొద్దిగా వీటి గురించి ఎవరన్నా తెలిస్తే చెప్పండి. మళ్ళీ హెయిర్ ఊడిపోయి వచ్చిద్దా అనేది కూడా అర్థం కావట్లేదు మాకు. హెయిర్ ఊడిపోయి కానీ మళ్ళీ వచ్చిద్దేమో అని అనుకుంటున్నాం. ఒకసారి డాక్టర్ దగ్గర తీసుకెళ్తేనే పోద్దేమో. లుక్ మారిపోయింది అలా హెయిర్ ఊడిపోయేసరికి. అది మనం ఆరా చేస్తేనే తెలుస్తుంది. ఆరా చేయకపోతే ఏదన్నా మట్టి రాసుకున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా ఆటలాడుతుంది నాతో కూర్చుని. నేనైతే ఎక్కువసేపు పని చేయలేను, కాసేపు పని చేస్తే కాసేపు కూర్చోవాలి, బ్యాక్ పెయిన్. దానివల్ల డాక్టర్ కూడా ఎక్కువసేపు పని చేయొద్దు అన్నారు. ఇవాళ పొద్దున్నే లేచి నేను ఈ తామర మొక్కలు క్లీన్ చేసుకొని కాసేపు మొక్కలతో అయితే స్పెండ్ చేశాను. వేస్ట్ ఆకులన్నీ తీసేసి నీళ్లు పట్టుకున్నాను. మళ్ళీ నీళ్లు మార్చి ఒక పక్కనైతే ఊడ్చాను, ఒక పక్కన ఇంకా ఊడవాలి. చాలా ఉంది ఫ్రెండ్స్ ఊడవాల్సింది. ఎందుకు రాత్రి గాలికి ఇన్ని పిందెలు రాలిపోయినాయి, మామిడి పిందెలు. చూడండి అటు సైజ్ అంతా అప్పుడే ముగ్గిపోయినాయి. చెట్టుకి అలా ముగ్గిపోతున్నాయి చిన్ని చిన్ని పిందెలు. ఇది ఒకటే పెద్దకాయ రాలింది. ఇంకా అన్ని సైజుల వారీగా ఉన్నాయి, చిన్న పెద్ద అని చెప్పి. ఎన్ని వస్తాయో తెలియదు కానీ కాయలు మొత్తం రాలిపోతున్నాయి. పూత అయితే ఎంత వచ్చింది అనుకున్నారు ఈ సంవత్సరం? నిండుగా వచ్చింది. ఎంత ఆశపడ్డాము అవన్నీ వస్తాయేమోనని. వచ్చిన పూత వచ్చినట్టు మాడిపోయింది నల్లగా. మళ్ళీ వచ్చి కొద్దిగా కొన్ని కాయలు నిలిచినాయి. ఆ నిలిచిన కాయల్లో ఇట్లాగా రోజు కాస్త రాలిపోతున్నాయి. పచ్చడి పడటానికి మరి ఉంటాయో ఓడిపోతాయో తెలియట్లా, రాలిపోతున్నాయి రోజు కొద్దిగా. ఈసారి అన్ని జంటకాయలు వచ్చినాయి ఫ్రెండ్స్. రెండు రెండు కాయలు, మూడు మూడు నాలుగు కాయలు అట్లా అన్ని జంటలు జంటలుగా వచ్చినాయి కాయలు. అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నాయి, మీకు చూపిస్తాను ట్రై చేస్తున్నాను. మరి మీకు కనబడుతుందో లేదో. పచ్చడి టయానికి ఎన్ని మిగులుతాయో తెలీదు. ఇవి చిన్న రసాలు, పచ్చడి పడతాము ఆ కాయలు. ఈ కోడి చూసారా, మా అబ్బాయి ఈ కోడిని తెచ్చుకున్నాడు. ఈ కోడి మామూలుగా పొడవట్లేదు. రాత్రి మా అబ్బాయి లేడని కమ్మేద్దామని చూస్తే నరాల మీద పొడిసింది, చేతి మీద. అసలు కాసేపు ప్రాణం అల్లడిపోయింది. ఆ సూది ముక్కుతో అసలు ఎట్లా పొడిసిందో. నేనేమో దానికోసమే కదా కమ్మేద్దామని ఓ ఎగురుతుందని పట్టుకుంటే పొడి చేసింది. ఆ కోడి దగ్గరికి వెళ్ళాలంటేనే భయం అసలు నాకు. మనుషుల్ని పొడిసిద్ది, కుక్క పిల్ల పొడిచేస్తుంది. రాత్రి గాలికి ఎదటోళ్ళ చెట్లు పడిపోయినాయి.
చూడండి, రోడ్డు ఆధార్ నుంచి ఇదర్ వరకు ఏదో పెడతారు చూసారా, దారిలో వెళ్లకుండా లారీలు అలా పడి అలా వాలిపోయింది. ఆ చివరి నుంచి చివరకు వాలింది. గాంధీ బాబాయ్ వాళ్ళ చెట్టు అది. నేనైతే గోడ సైడ్ చిన్న మొక్కలు ఇట్లా పెట్టాను. ఈ అక్షరాలు రాపించుకున్నాను కదా అమ్మా నాన్నల అత్తమామల దీవెనలతో అని. ఇక్కడైతే మొక్కలు పెట్టుకున్నాను. లో మెయింటెనెన్స్ మొక్కలే పెట్టాను. అవి పూల మొక్కలు అక్షరాల కింద ఉంటే బాగుంటాయి అని నేల తామర అంటారు కదా, అవి పెట్టాను. ఇంకా ఇటు వచ్చేసి నిమ్మ మొక్కలు, జాంకాయ మొక్కలు, అది ఇంకో మొక్క శివుడి పూల మొక్క ఏదోనండి, శివలింగం లాగా వచ్చి పూస్తుంది కదా, అదే మొక్క అని చెప్పారు మా అత్తయ్య గారు. ఆ మొక్క తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. చిన్న కుండీలో విత్తనాలు వేశారు. మేము ఒకసారి మోపిదేవి వెళ్తే అక్కడ ఉంది ఆ చెట్టు. చెట్టు పేరు తెలియట్లేదు నాకు. ఆ విత్తనాలు తీసుకొస్తే అందులో పెట్టారు. అది ఆ మొక్కే తీసుకెళ్ళి బతికించండి అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ తీసుకొచ్చి పెట్టాను. గోరింటాకు మొక్క ఒకటి పెట్టాను. రాత్రి గాలికి కొబ్బరి చెట్టు ఒకటి అట్టు పెట్టాను కదా, ఆ మట్టలు రాలినాయి, ఒక మట్ట రాలింది, అది పక్కన వేసాము. ఇక్కడైతే కొబ్బరి చెట్టుకి మనీ ప్లాంట్ ఒకటి పెట్టాను. నాకు ఎప్పటి నుంచో ఆశ మనీ ప్లాంట్ ఎంత పెద్ద ఆకులు రావాలని, కానీ ఇంతకుముందు నేను ఎప్పుడు పెట్టినా రాలేదు. ఈ గోడ కట్టిన తర్వాత ఊరికే అలా పెట్టాను. ఆ మూల మనీ ప్లాంట్ పాకించుకుందాంలే కొబ్బరి చెట్టుకి అని చెప్పి. ఇంకా చక్కగా ఆ చెట్టుకి అల్లుకుపోయి పెద్ద పెద్ద ఆకులు అల్లుకుపోయింది. అమ్మయ్య అనిపించింది. ఎక్కడ చూసినా పెద్దగా అల్లుకుంటాయి, మా ఇంట్లో ఎందుకు పెరగదో పెరగదేమోలే అనుకునేదాన్ని. ఎలాగోలా దానికి మంచి సపోర్ట్ దొరికింది కొబ్బరి చెట్టు, ఇంక చక్కగా పెరిగింది. తామర మొక్క క్లీన్ చేశాను ఇవాళ. చేపలు చచ్చిపోయినాయి ఫ్రెండ్స్, ఇందులో చేపలు ఉండాలి, మరి ఎండకు వేడెక్కి చచ్చిపోతున్నాయో మరి ఏమో తెలియట్లేదు. వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్, నేను లైక్ అడగడం మర్చిపోతున్నాను. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. నాకు అసలు ఈ అడగడం అనేది మర్చిపోతున్నాను నేను. కొన్ని మొక్కలు అయితే ఇలా పెట్టుకున్నాను. ఇది టైర్లో మనీ ప్లాంట్ అను ఇంకో డెకరేషన్ మొక్క ఉండిద్ది, అవి పెట్టాను. ఈ మనీ ప్లాంట్ చక్కగా ఎదిగే మొక్కని కుందేళ్ళు కొరికేసింది ఫ్రెండ్స్. చాలా గుబురుగా ఉండేది, నాకైతే భలే బాధ అనిపించింది. ఉన్న 4 కొమ్మలు ఇంకా అలా చిగురిచ్చి ఫ్రెష్గా ఉన్నాయి, బాగుంది కదా అని వీడియో తీసాను. నేను ఊడుస్తున్నాను, మళ్ళీ వచ్చి పొట్టి పిల్ల నా వెనకాలే తిరుగుతుంది. ఆ చీపురు పోవడం ఉదో చీపురుని కొరుకుతానికి ట్రై చేసిద్ది, ఆ చెత్త అంతా మీద పడిపోతుంది. అసలు ఏ పని చేయని, కాళ్ళమ్మట చేతులమ్మట ఉంటది.
దుమ్ము పడుతుంది లెగు ప్రిన్సీ అంటే చూడండి, మళ్ళీ మొక్కతో ఆడతా ఆడతా మళ్ళీ మొక్క కొరికేసింది. మొక్క తుంపేసి పక్కకి వెళ్ళిపోయింది. ఆ మళ్ళీ మొక్కలు పెరుగుతాయేమోలే అనుకుంటే పందికొక్కులు కొరక, లేకపోతే మొన్నటిదాకా కుందేళ్ళు ఉన్నాయి, చక్కగా క్లీన్ చేసి పెట్టేసింది మొక్కలు, ఆకు అనేది లేకుండా. ఇంకా ఇచ్చేసాను నేను వాళ్ళకి, వద్దులే అవి బయటికి వెళ్ళిపోతున్నాయి, ఏ కుక్కలు తినేసినాయి అనుకోండి, మళ్ళీ లేనిపోయిన బాధపడాలి, వద్దులే అని చెప్పి ఇచ్చేసాను వాటిని. ఇలాగైతే ఊడ్చుతున్నాను. మొత్తం అయితే ఇంకా క్లీన్ అవ్వలేదు, ఇంకా చేయాల్సిన పని చాలా ఉంది. ఆడినంతసేపు ఆడింది, మొక్క పీకేసి వెళ్ళింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ తీస్తూ ఉంటాను. ఇంకా ఇదే ఫస్ట్ లాగా అనిపిస్తుంది. వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు. బాయ్ ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.